సో ఇప్పుడు ఆహ్, ఇది చూసిన తర్వాత మీకు ఈ కలెక్షన్ వేవు ఇదంతా చూసిన తర్వాత అల్లు అర్జున్ గురించి ఆహ్, చెప్పాలంటే ఏమని చెప్తారు మీరు?
<laughs> Sir, he is the big thing right now in the film industry. Telugu అనే కాదు, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో.
అవును.
ఎందుకంటే ఫస్ట్ డే హిందీ కలెక్షన్స్ కూడా క్రాస్ అయిపోయింది. మీరు అన్నట్టు seventy two crores is the biggest opening for any film today అన్నట్టు.
క్రాస్ అయిపోయింది. అవును. అవును.
ఈవెన్ పెద్ద పెద్ద స్టార్స్, హిందీ స్టార్స్ కూడా అది రాలేదు అనేది.
అవును. అవును.
It feels really great sir. సార్తో కలిసి వర్క్ చేసాం మనము, వాళ్ళని దగ్గర నుంచి చూసాము, what kind of a person he is అని తెలుసుకున్నాం మనము.
అవును.
సో ఇలాంటి వాళ్ళకి ఆ అప్రిషియేషన్, ఆ ఇది దొరకాలి అని నేను కూడా కోరుకున్నాను. ఎందుకంటే వాళ్ళ డెడికేషన్, వాళ్ళు చేసిన హార్డ్ వర్క్ అక్కడ ఆన్ the sets, దాన్ని చూసినప్పుడు he deserves it అన్నట్టే మనకు కూడా అనిపించింది సార్.
ఆ! అంటే ఫస్ట్ ఆయన నుంచి ఆహ్, ఏదైనా ఒకటి అంటే ప్రతి ఒక్ ఒక్కరి నుంచి కూడా మనం ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. మీ నుంచి నేను నేర్చుకోవచ్చు.
అవును సార్,
నా నుంచి మీరు నేర్చుకోవచ్చు.
ఎస్ ఎస్ ఎస్
సో కొంతకాలం కలిసి మనం ట్రావెల్ చేసేటప్పుడు అవతల వాళ్ళు ఉన్న స్ట్రెంగ్త్స్ ఏంటి, వీక్‌నెస్‌లు ఏంటి ఇవి కూడా మనకు తెలుస్తూ ఉంటాయి.
అవును అవును సార్.
సో ఇప్పుడు సపోజ్ మీరు ఇంతకాలం ఆయనతో కలిసి వర్క్ చేసినప్పుడు అల్లు అర్జున్ నుంచి మనం ఏదైనా ఆహ్, నేర్చుకోవాలి అంటే ఒక ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలంటే ఏ పాయింట్‌లో ఆహ్, తీసుకోవచ్చు ఆయన్ని?
నాకైతే వాళ్ళ డెడికేషనే చాలా నచ్చింది సార్.
ఓకే.
ఆ షాట్ కోసం అంత ఒక్క ప్రతి ఒక్క షాట్ కోసం కూడా వాళ్ళు సుకుమార్ సార్ చెప్పింది వినేవాళ్ళు, అడిగేవాళ్ళు, ఎలా చేద్దాం ఇది ఏంటి అనేది.
ఆ! హ్మ్.
అండ్ సుకుమార్ సార్ ఓకే ఒక షాట్ అయింది, బెస్ట్ షాట్ దొరికింది సార్, ఆల్రెడీ దొరికేసింది, అందరూ హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
సుకుమార్ సార్ మేబీ ఎక్స్ప్రెషన్ ఇలా చేస్తే బాగుంటుందేమో అన్నట్టు చెప్పేవారు.
హ్మ్.
అండ్ ఇమీడియట్గా అల్లు అర్జున్ సార్ అవును ఇది I understand, ఇది బాగానే ఉంటుంది అని చెప్పి మళ్ళీ ఇంకొక షాట్ తీసుకునేవారు.
ఓకే.
అప్పుడు మళ్ళీ టెక్నికాలిటీ ఇష్యూస్ వల్ల ఆ షాట్ ఓకే అవ్వదు, మళ్ళీ ఇంకొక షాటు. సో అలాంటి చాలా నెంబర్ ఆఫ్ షాట్స్ జరిగేది. సో అంత పేషెన్స్ పెట్టుకొని ఆ డెడికేషన్ లెవెల్, ఆ పర్ఫార్మెన్స్ ఇవ్వడం అంటే that is something వాళ్ళని చూసి నేను నేర్చుకున్నా సార్.
అంతే. అందు అందు గురించే కదా వాళ్ళు ఈ లెవెల్‌కి వెళుతారనుకుంటాను.
ఈ స్థాయికి వచ్చారు. అవును సార్,
సో అంటే జూనియర్ ఎన్‌టిఆర్‌తో వర్క్ చేశారు. అల్లు అర్జున్‌తో వర్క్ చేశారు.
Yes sir.
So ఇద్దరికి ఆహ్, కంపారిజన్స్ ఆహ్, అంటే ఏం చెప్తారు?
ఇదే సార్ నాకు అన్నట్టు ఒక స్టార్ అవ్వాలంటే ఊరికే ఎవరు కూడా స్టార్ అయిపోవరు.
అవును.
ఆ డెడికేషన్ ఉండాలి. ఆ డెడికేషన్ ఉన్నప్పుడు ఆ సీన్ని అర్థం చేసుకుని పర్ఫార్మెన్స్ ఇచ్చేటప్పుడే వాళ్ళు అంత పెద్దగా ఎదుగుతారు సార్.
వెళ్తారు.
సో ఇవన్నీ చూస్తుంటే this is something very similar in stars అని నేనైతే చూసిన.
సో ఇద్దరిలో కూడా అది చూసారు మీరు.
సార్ వీళ్ళు కూడా ఇన్ఫ్యాక్ట్ యష్ సార్తో కూడా చేసినప్పుడు నేను సేమ్ అదే ఒక డెడికేషన్ చూసిన.
యష్ గారు. అవును. ఆ!
సో ఇవన్నీ చూస్తుంటే this is how మనము కూడా వర్క్ చేయాలి, అప్పుడే మనకు కూడా ఒక ఎదగడానికి ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది, ఏదో ఒక ఫేమ్ దొరుకుతుంది అని సినిమాకి రాకూడదు. ఆ డెడికేషన్లో మనం ఆడియన్స్కి ఇచ్చే ఒక ఇది బెస్ట్ ఇవ్వాలి, వాళ్ళు అది చూసి ఎంజాయ్ చేయాలి. అంత డబ్బులు పెట్టి వస్తున్నారు అన్నప్పుడు ఆ ఎంటర్టైన్మెంట్ దొరకాలి కదా సార్, పైసా వసూలు అంటారు కదా, అది ఉండాలి.
కరెక్ట్. అవును. అవును.
లేదంటే ఊరికేదో వచ్చాడు, ఏదో చేశాడు, వెళ్ళిపోయాడంటే ఇప్పుడు నెక్స్ట్ టూ త్రీ ఫిల్మ్స్ తర్వాత వాళ్ళు కూడా పడిపోతారు.
హ్మ్.
సో ఈ స్టార్ అవ్వాలంటే ఆ డెడికేషన్ అండ్ ఇది ఉండాలి అనేది ఫోర్ థాట్ ఉండాలి.
అదే. పైగా వీళ్ళందరూ కూడా సెల్ఫ్ మేడ్ అన్నారు.
ఎస్ సార్,
ఈవెన్ జూనియర్ ఎన్టీఆర్‌కి వాళ్ళ లెగసీ అయితే ఉండొచ్చు కానీ, బట్ తను ఒక స్టేజ్‌కి వెళ్ళాలంటే కంపల్సరీగా తనే కష్టపడాలి.
ఎస్, అవును సార్, అవును
మనకు తెలుసు ఆహ్, హిస్టరీలో ఎంత లెగసీ ఉన్నా కూడా కొంతమంది వాళ్ళలాగా నిలబెట్టుకోలేకపోయారు. కారణం ఏందంటే మీరన్నట్టు ఆ డె డెడికేషన్ లేకపోవటము, ఇంకేదైనా కారణం కావచ్చు.
అవును. Yes sir, yes sir,
but దానికోసం అయితే మాత్రం ఒకవేళ వచ్చిన దాన్ని సస్టైన్ చేసుకోవటం అనేది ఇంకా చాలా కష్టమైనటువంటి విషయం.
yes sir, yes sir, అది నిజం.
ఆ!
అంటే ఈ సూపర్ స్టార్ స్టార్డమ్ని మెయింటైన్ చేయడం సార్, లిటరలీ చెప్పాలంటే సిక్స్ ప్యాక్ యాబ్స్ మెయింటైన్ చేసినట్టు ప్రతిరోజు కష్టపడాలి.
అంతే.
అది ఏమంటే ఇప్పుడు వీళ్ళకి లెగసీ ఉంది అంటే ఆ జీన్స్ బాగానే ఉంది, సో వీళ్ళకి ఈజీగా సిక్స్ ప్యాక్స్ వచ్చేసింది అన్నట్టు, వేరే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడాలన్నట్టు.
ప్రతిరోజు. ఆ! అవును.
బట్ అది మెయింటైన్ చేయాలంటే వాళ్ళు అంతే ప్రతిరోజు ఆ డైట్ మెయింటైన్ చేయాలి, ఆ ఇది చేయాలి. సో that is something నేను వెరీ సిమిలర్, చాలా ఈజీగా అర్థమవుతుంది అంటే that is the way I can put it across.
అవును. ఆ! అవును. సో, మరి అందు గురించే రజనీకాంత్ గారు forty years నుంచి మరి ఆయన ఎందుకు సూపర్ స్టార్‌గానే మనం ఉన్నారంటే, ఇప్పటికే ఆయన ఈ ఈ ఏజ్‌లో కూడా ఆయన అంత కష్టపడుతున్నారు కాబట్టి ఆయన ఇప్పటికి ఉన్నారు.
Yes sir, అవును. ఆ డిసిప్లిన్, ఆ డెడికేషన్ చాలా.
ఇక్కడ చూస్తే చిరంజీవి గారు. హ్మ్.
అవును సార్, ఎగ్జాక్ట్లీ.
అదే. ఇప్పుడు చూస్తే ఇప్పుడు చాలామంది ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు ఒక్కరు కాదు.
అవును సార్, అవును
అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, ప్రభాస్, ఆ!
అవును సార్, ప్రభాస్ గారు, అవును సార్,
ఇంతమంది ఒక్కరు ఎంతమంది స్టార్స్ ఉన్నారు ఇక్కడ.
ఎస్, అవును సార్,
సో, వీళ్ళందరూ కూడా నేషనల్ స్టార్స్, గ్లోబల్ స్టార్స్ అయిపోతున్నారు.
అవును
సో, మీకు అంటే నా క్లైమాక్స్‌లో కంటే కూడా మీరన్న ఆ నవ్వు ఏదైతే ఉందో మీది జాతర సీక్వెన్స్‌లో మీరు అలా హాఫ్ అరగుండు చేయించుకుంటారు కదా!
అవును. అరగుండు చేశాను,
అది ప్రోస్థెటికా నిజంగానే?
Prosthetic sir.
అదే. కాదు అక్కడ కూడా ప్రోస్థెటిక్ అనిపించకుండా మేనేజ్ చేయడం.
అవును సార్, చాలా బాగానే ఇది చేశారు.
హ్మ్.
ఆ మేకప్ ముంబై టీమ్ వచ్చారు, అండ్ మన ఇక్కడ లోకల్ హైదరాబాద్ టీం వాళ్ళు కూడా చాలా బాగానే వర్క్ చేశారు, రమేష్ అనేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
సో అదన్నీ చేసినప్పుడు పర్ఫెక్ట్గా ఇది రావాలి, న్యాచురల్గా కనపడాలి అని చెప్పి ఈవెన్ చిన్న చిన్న దెబ్బలు కూడా కరెక్ట్గా అక్కడ పెట్టారు.
రావాలి.
అవును,
అంటే ఇప్పుడు ఒకవేళ మనం బ్లేడ్ పెడితే ఎట్లా ర వస్తదో అలా రావాలి కదా! అది కూడా.
Exactly sir,
అంటే ఒక మనం దాన్నేమంటాము, ఒక హెయిర్ కట్ అయినప్పుడు కింద మ కింద కనిపిస్తది కదా! మన బేస్.
అవును, కరెక్ట్ సార్.
అది ఎలా ఉంటదో అలాగా కరెక్ట్‌గా.
అదన్నీ చాలా కేర్ఫుల్గా చూసుకొని చేశారు.
ఆ!
సో దానివల్ల అంత న్యాచురల్గా కనపడింది అది.
అంటే యాక్చువల్‌గా అది మ ప్రోస్థెటిక్‌లోనే చేయాలని చెప్పేసి డైరెక్టర్ గారు చెప్పారా? లేకపోతే చేద్దామన్నారా? ఆ!
అవును సార్, ఎందుకంటే చాలా రోజు వెళ్తుంది, మళ్ళీ అది చెయ్యాలంటే అదే లుక్లో ఉండి ఉండిపోవాల్సి వస్తుంది.
ఆ! అవును.
ఎందుకంటే ఆ హాఫ్ బాల్లో మనము కొన్ని సీన్స్ షూట్ చేసాము, సో అదే లుక్లో ఉండాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
హ్మ్. ఇబ్బందయిపోద్ది. డేస్ పట్టినప్పుడు కష్టం గదా!
అవును అవును, <laughs> ఇది వస్తుంది.
మళ్ళీ ప్రతిసారి దానికి షేవ్ చేయాలి.
అండ్ ఆ టైంలో నేను దేవరా కూడా చేస్తున్నా, సో హెయిర్ స్టైల్ కూడా మెయింటైన్ చేయాల్సి వచ్చింది.
ఓకే.
So చాలా కేర్ తీసుకొని అవన్నీ ట్రై చేసి లుక్ టెస్ట్ చేసి ఆ, ఆ ఫైనల్ రిజల్ట్కి వచ్చారు సార్.
okay. హ్మ్. అంటే యాక్చువల్‌గా తను అడిగారా? చేద్దాము అన్నారా?
లేదు సార్, చెప్పలేదు, ఏం చెప్పలేదు.
లేకపోతే ఆయనేం చెప్పలేదు. సో, ఆయన ముందుగానే అర్థం చేసుకొని okay.
Yes sir, as an artist వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది, వీడికి కూడా చాలా కమిట్మెంట్స్ ఉంటాయి అని.
ఇది ప్రోస్థెటిక్ ఎళ్తేనే అవును. ఆ!
సో అది అర్థం చేసుకొని అది సార్ అయితే అలా అడగలేదు, డైరెక్ట్గా ప్రాస్థెటిక్ అన్నట్టే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఆ! అవును. యాక్చువల్‌గా ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు చాలామంది సోషల్ మీడియాలో మిమ్మల్ని అప్పటిదాకా మీరు ఉన్నట్టుగా కూడా చాలామంది తెలీదు.
అవును అవును సార్,
సో, అప్పుడు ఆహ్, ఆ అరగుండు మీద ఉన్నది స్నాప్ తీసి, స్క్రీన్‌షాట్ తీసి అవన్నీ షేర్ చేసి సో, నిజం చెప్పాలంటే సినిమా రిలీజ్ కంటే ముందు మీ లుక్ ఏదైతే ఉందో అది బాగా పాపులర్ అయిపోయిందనమాట.
<laughs> అవును సార్, ఎస్
సో, అప్పుడే ఆహ్, మీరు ఏమనుకున్నారు అది చూసినప్పుడు ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు?
అవును సార్. <laughs> యాక్చువల్లీ ఒక హాఫ్ సెకండ్ షార్ట్ సార్ అది, నేను అనుకోలేదు అది పడుతుందా, నాకు ఐడియా లేదు.
అంతే. ఆ!
నేను కూడా ట్రైలర్ నార్మల్ ఆడియన్స్ లాగా నేను కూడా అది ఎప్పుడు వచ్చిందో అప్పుడే చూసిన.
హ్మ్. ఆ!
అది చూసినప్పుడు ఓకే హాఫ్ సెకండ్ వెళ్ళిపోయింది, గుర్తుపడతారా అని నేను అనుకున్నా. బట్ ఇమ్మీడియట్గా నాకు మెసేజెస్ రావడానికి స్టార్ట్ అయింది సార్. అంటే నేనే అని తెలుసుకొని చేయడం కొంతమంది, అది కాకుండా చూడండి మీ మీద మీమ్స్ స్టార్ట్ అవుతుంది, మీమ్స్ పెడుతున్నారు, ఎవరిది ఎవరిది అని.
అవును. అవును.
ఇప్పుడు బాహుబలి ఎండ్లో కట్టప్ప ఎందుకు బాహుబలిని చంపేశాడు అనే ఒక విషయం లాగా ఇతను ఎవడు, అరగుండు లుక్లో ఉండేవాడు ఎవడు అనే ఒక ఇది వచ్చింది అని అన్నారు.
ఇతనెవరు? అవును.
అప్పుడు నాకు చాలా ఒక హ్యాపీనెస్ ఫీల్ అయింది సార్.
అవును.
ఓకే ఇది ఆ, అందరికీ వెళ్తుంది అండ్ ఎవ్రీబడి అక్సెప్ట్ చేస్తున్నారు అందరూ ఇది అని నచ్చింది.
ఎళ్తుంది. అవును. అదే ప పైగా స్పెషల్ స్టోరీస్ చేశారు.
అవును <laughs> అవును, వేరే వేరే క్యారెక్టర్స్ మీద ఆ వేరే క్యారెక్టర్స్ అది అని చెప్పారు, స్టోరీ వాళ్ళదే ఒక స్టోరీ రాశారు.
ఆ లుక్ పెట్టేసి చాలామంది హైలైట్ చేసి దాన్ని. అవును.
సో ఇవన్నీ నేను చూసిన, అది చూసుకొని నవ్విన, ఎంజాయ్ చేసిన, చాలా బాగానే ఇది చేసిన సార్.
రాశారు. ఆ! అదే. సో, మీరు అంటే మిమ్మల్ని చూసి మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు? అది అది చూసి ఆ సినిమా వచ్చిన తర్వాత మీకు వచ్చింది గదా!
అవును అవును సార్.
సో, అప్పుడు ఆ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు గాని, ఏంటి అసలు ఈ అవతార్ ఏంటి ఇది? ఆ!
అలా అదే అదే అంతే క్వశ్చన్, ఏంటి ఇది ఇలా ఉంది అని.
ఆ!
సినిమాలో వస్తుంది మీరు చూడండి ఎంజాయ్ చేస్తారు అని అన్నా.
ఆ!
ఏంటో అందరూ అందరూ బాగానే మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళు కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఆ!
బట్ ఫస్ట్ టైం చూసినప్పుడు ఏంట్రా రాక్షసుడు లాగా ఉన్నాడు, ఏంటిది అని అన్నారు.
ఆ!
అదన్నీ సినిమాలో చూసినప్పుడు అర్థమవుతుంది.
ముందర మీ ఆవిడేమన్నారు?
అంటే సార్ అదే సేమ్ చూసి అబ్బో నువ్వేనా ఇది అన్నట్టు చెప్పారు.
మీ మీ మిసెస్. ఆ!
నేనే, ఇది అయితే నాకైతే చూడడానికి అవ్వదు అని చెప్పింది. అండ్ then అలాగే అందరూ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మెసేజ్ చేసినప్పుడు చూడు ఇలా మెసేజ్ పెడుతున్నారు అని వచ్చి చూపించారు.
ఆ! <chuckles> అదే.
That was something nice.
అదే. అది కూడా నాకు కాంప్లిమెంట్ అని చెప్పారు. అది కాంప్లిమెంటా?
వాళ్ళే కాంప్లిమెంట్ అనే చూపిస్తున్నారు, వాళ్ళకి ఎక్సైట్మెంట్ ఎక్కువ.
ఓకే. ఓకే. ఏది ఆఫ్టర్ రిలీజా?
సో లేదు sir, in fact trailer release అయినప్పుడే.
trailer release అప్పుడే. ఆ!
సో ఆ తర్వాత ఆఫ్టర్ రిలీజ్ అయితే చాలా మంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చింది సార్.
హ్మ్.
నాకైతే I'm very happy.
హ్మ్.
అందరూ క్యారెక్టర్ని ఎంజాయ్ చేశారు, ఓన్ చేసుకున్నారు.
హ్మ్.
That is something నాకు చాలా నచ్చింది.
ఆమె ఆమె చూసారా? ఆహ్, మీ మిసెస్ ఎక్కడ బెంగుళూరులో చూసారా?
ఎస్ సార్, చూసారు ఆల్రెడీ బెంగళూరులో చూసారు. నేను ఇక్కడ ఉండిపోయినా, వాళ్ళు వెళ్ళి ఫ్రెండ్స్తో వెళ్ళారంట.
ఆ!
ఇప్పుడు మళ్ళీ ఇదన్నీ ఫినిష్ చేసుకుని మళ్ళీ బెంగళూరుకి వెళ్ళి ఇంకొకసారి చూడాలి.
ఓకే. ఆమె నుంచి వచ్చిన కామెంట్ ఏంటి? చూసి మూవీ చూసిన తర్వాత?
<laughs> చాలా బాగుందని అన్నారు సార్. అంటే అప్పటి వరకు యూజువలీ నా ఫస్ట్ క్రిటిక్ అయితే మన ఇంట్లోనే అందరూ నాకు క్రిటిక్స్, చా బాగానే చేసావు, లేదంటే ఇది కొంచెం ఫేక్ అనిపించింది.
ఓకే. ఇంట్లోనా అదే. ఆ!
ఎందుకంటే ప్రతిరోజు నన్ను చూస్తారు, సో నా న్యాచురాలిటీ వాళ్ళకి తెలిసి ఉంటుంది.
అవును.
సో అదన్నీ చూసిన తర్వాత లేదు చాలా న్యాచురల్గానే చేసావు, ఎక్కడ కూడా అది అనిపించలేదు నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు అన్నట్టు, ఆ న్యాచురాలిటీ ఉంది, బా చాలా బాగుంది అని అన్నారు.
హ్మ్.
So I
హ్మ్.